అదే అవతల పవన్ కళ్యాణ్ గారిని సెలెక్ట్ చేసింది ఆవిడే ఇక్కడ మిమ్మల్ని సెలెక్ట్ చేసింది ఆవిడే చాలా గ్రేట్ మూమెంట్ కదా అది ఎందరికో గాని దక్కనిది అది అలాంటి మూమెంట్ బట్ ఆ తర్వాత కెరీర్ రన్ అన్నది మీరు దాని మీద మీరు కామెంట్ చేయమంటే ఏం చేస్తారండి వరుసగా తర్వాత పెళ్లి పందిరి వరుసగా సినిమాలు చేశారు అప్పుడు మీరు మీ రేజు మీ తాలూకా రిసెప్షన్ ఆడియన్స్ పాపులారిటీ ఇవన్నీ తలుచుకుంటే మీకు అనిపిస్తుంది ఇప్పుడు తలుచుకుంటే హ్యాపీ అనిపిస్తది అప్పుడు ప్రియం పక్కన పెట్టే శుభాకాంక్షలు సినిమా చేసినప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ ఐ బిలీవ్ దట్ అప్పుడు అంటే టీనేజ్ టీనేజ్ జస్ట్ స్టార్టింగ్ ఏం తెలుస్తది అప్పుడు నిజంగా ఒక అమ్మాయి ఒక ఆడపిల్లకి ఇటు అమ్మాయి ఇటు నాన్న ఒక స్కూల్ కి ఎలా వెళ్తాం మనం రెడీ చేసి స్కూల్కి పంపిస్తారు మదర్ లంచ్ బాక్స్ స్నాక్స్ బాక్స్ ఇస్తారు తింటాం చదువుకుంటాం ఈవినింగ్ అయితే ఇంటికి వస్తాం సేమ్ అట్లానే పొద్దున్న లేసామా మేకప్ వేసుకున్నామా సీన్ ఏంటి షార్ట్ ఏంటి చేసామా ఈవినింగ్ అయ్యేసరికి టైర్డ్ అయిపోయి వచ్చామా రెండు చపాతీలు అప్పుడు ఏంటంటే మనకి డైటింగ్ ఫాలో అవ్వాలి నేను చపాతీ వాళ్ళు తింటు తింటే నిద్ర వచ్చేది శుభ్రం పడుకునేది మార్నింగ్ సెవెన్ కల్లా విత్ మేకప్ అనేసరికి ఫైవ్ థర్టీకి లేచేది పరిగెట్టేది సో దిస్ ఇస్ హౌ మై కెరియర్ వాస్ లైక్ కానీ ఇప్పుడు వచ్చే అమ్మాయిలు అందరు కూడా వెల్ ఎడ్యుకేటెడ్ మెచ్యూర్డ్ అయితే మెచ్యూర్ గా వస్తున్నారు ఇప్పుడు మెచ్యూర్డ్ మైండ్స్ అండ్ వాళ్ళు డిగ్రీ కంప్లీట్ చేసి వాళ్ళు ఇండిపెండెంట్ గా వస్తున్నారు కాబట్టి దే ఆర్ జస్ట్ ఎంజాయింగ్ దేర్ నాకు అప్పుడు ఏం తెలిసేది కాదు గోకులంలో సీత పెద్ద హిట్ అనేసరికి ఒక ఫస్ట్ సినిమా పెద్ద హిట్ అంటే ఒక హీరోయిన్ కి ఎట్లా ఉంటుంది వా వా ఏం తెలీదు వచ్చి అమ్మ ఎవరో చెప్పారు పెద్ద హిట్ అయిపోయింది సినిమా అంటే హిట్ అయింది అమ్మయ్యా అయినది అంత సో ఐ ఎంజాయ్ చిన్న చిన్న విషయాలు ఎంజాయ్ చేశాను నేను ఎక్కడికైనా ఈ పబ్లిసిటీ దీనికోసం టాస్క్ కోసం ఏదైనా సినిమాకు పబ్లిసిటీ కంటే థియేటర్స్ థియేటర్స్కి వెళ్ళేవాళ్ళం టు కనెక్ట్ విత్ అన్ ఆడియన్స్ ఇప్పుడు ఈ ఛానల్స్ అవి లేవు కదా ఇంత ఐడియా లేదు సో వెళ్ళేటప్పుడు బుట్టలు బుట్టలు పువ్వులు మల్లె పువ్వులు కానీ బంతి పువ్వులు కానీ చామంతులు కానీ ఇట్లా బుట్టలు బుట్టలు ఇలా ఇసిరేవారు అనమాట నాకంటూ ఫ్యాన్స్ అసోసియేషన్ మూడు ఉండే అప్పుడు వాళ్ళు వచ్చేసేవారు నేను వస్తున్నానని తెలిస్తే టు ప్రొటెక్ట్ మీ అండ్ ఆల్సో దే టు సెలబ్రేట్ ద టైమ్ దేర్ ఎస్ ఐలా పువ్వులు వేసటవన్నీ నాకు బాగా అనిపించేది ఆహా నన్ను ఇంత ఇష్టపడుతుంది ఓ వెరీ గుడ్ వెరీ గుడ్ అని అంతే తప్ప ఐ డెన్ టేక్ ఇట్ లోప ఎక్కువ తీసేసుకోలేదు నేను నాకు తెలియదు జస్ట్ అలా వేగ్ వేగ్గా అదే దాన్ని అనలైజ్ చేసుకోవడం దాని ప్రకారం మన బాడీ లాంగ్వేజ్ మారిట్యూడ్ ఆటి ఆటిట్యూడ్ అరెద్దు హై అటిట్యూడ్ ఎప్పుడు రాలేదు మీకు కదా అంటే ఇప్పుడు ఆ ఆ లో అంటే హీరోయిన్ గా వేషాలు రావడం గోకుల్ సీత హిట్ అవడం శుభాకాంక్షలు హిట్ అవడం వరుసగా అవుతున్నప్పుడు ఆ బిగినింగ్ మీరు సినిమాలు చేసారా లేకపోతే మీ తాతగారు వాళ్ళ ఫోర్స్ నువ్వు చెయ్యాలి ఫోర్స్ ఫోర్స్ కాదు ఇది ఏం చెప్పాలంటే ఐ జస్ట్ మై ఫాదర్స్ అంబిషన్ అది నాది అని నేను ఫీల్ అయ్యాను ఆయన ఒకటే అన్నారు చిన్నప్పుడు చేసేటప్పుడు ఒక అంత రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు కాదు చైల్డ్ ఆర్టిస్ట్ కానీ ఉన్నప్పుడు నా ఫాదర్కి ఈవెన్ నాకైనా సరే ఒక అందరితో పాటు ప్రొడక్షన్ మ్యాన్లో ఒక్కొక్కసారి బయలుదేరి పంపించేయటం మమ్మల్ని అట్లా ఆల్ అందరిలో ఒకళ్ళు గుంపుల్లో గోయిందలాగా ఉండేది మా నా కెరీర్ చిన్నప్పుడు బట్ నాన్నకి ఏంటంటే ఆయన హీస్ అ స్మూకర్ ఎవరైనా వస్తే ఈవెన్ ఒక సరే ఎవరో ఒక అసోసియేట్ వచ్చినా జస్ట్ అలా క్రాస్ అయినా సార్ డైరెక్టర్ గారు కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరైనా ఇట్లా క్రాస్ అయినా జస్ట్ ఇట్లా పెట్టేసుకుని మేము కెళ్ళిపోయేవారు ఆయన ఆయన కోరిక ఒకటే ఆయన వైట్ అండ్ వైట్ వేసుకోవాలి కాలు మీద కాలేసుకుని చేయాలి ఎవరు వచ్చినా ఎస్ చెప్పండి అనాలి దట్ ఇస్ లో సబ్కాన్షియస్ మైండ్ లో పెట్టేసుకున్నాను తెలియల నాకు కూడా ఆ రోజు వచ్చింది ఐ ఫెల్ సో హ్యాపీ ఆన్ బిహాఫ్ ఆఫ్ మై ఫాదర్ ఆ రోజు వచ్చింది ఆయన చూసారు మీరు చెప్పినట్టు గోకులములు సీత పెళ్లి పందిరి శుభాకాంక్షలు రావే పండగ గిల్లి స్నేహితులు మనసిచ్చి చూడు దిస్ ఆల్స్ కంప్లీట్ గా యా యా ఎప్పుడంటే రావి తర్వాత సో ప్రేస్ రవి చూసి దట్ ఈస్ ద బిగ్గెస్ట్ హిట్ చెప్పాలంటే అది ఎందుకు అంత హిట్ అని ఇప్పుడు ఎందుకు నేను అంటే ఇప్పుడు ఈ జనరేషన్ అబ్బాయిలు ఎవరైనా ఇప్పుడు ట్వంటీ ప్లస్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫైవ్ కుర్రోళ్ళు అమ్మాయిలు ఉంటారు కదండి వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ మాట్లాడేది నీ కోసం సాంగ్ అంటే నాకు పిచ్చి మేడం ప్రేస్ ప్రేయసరావి సినిమా అంటే ఏది వాళ్ళు టీవీలో చూసి వాళ్ళంతా సినిమా కాదు కదా నాకు మ్యారేజ్ అయ్యి ట్వంటీ వన్ ఇయర్స్ అయింది సో అది చేసి నేను సెవెన్ ఇయర్స్ అయిపోయి ఉండొచ్చు మేబీ ఇప్పుడు నేను రోషన్ లో చూస్తే నాకు అర్థం అవుతుంది రోషన్ వాజ్ లైక్ జస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్ బేబీ ఆ సినిమా అప్పుడు హ్యాస్ హీరో రోషన్ కాంత్ సో వాళ్ళ సో అప్పట్లో టీవీలో ఇప్పటి కూడా టీవీలో వస్తే మా ఇంట్లో మేడ్స్ గా వచ్చే వాళ్ళు కానీ ఇప్పుడు నా స్టాఫ్ వాళ్ళ రిలేషన్స్ వాళ్ళందరూ కూడా ఏంటంటే ప్రైస్ ప్రేసరావు సినిమా వస్తే అలా కూర్చొని చూస్తాం మేడం అంత క్రేజ్ ఆనిముత్యాలు లాంటి సినిమాలు కొన్ని ఉంటాయి అందులో ఖచ్చితంగా మీరు చేసిన సినిమాలు శుభాకాంక్షలు సేత్ గానీ అంటే వేర్ ద హీరోయిన్ క్యారెక్టర్ ఇప్పుడు అప్పట్లో హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉండిందంటే హీరోకి ఈక్వల్ గా హీరోయిన్ హీరోయిన్ కి పేర్ల గా ఇంకో క్యారెక్టర్ అట్లీస్ట్ ఒక త్రీ త్రీ క్యారెక్టర్ ఇంపార్టెంట్ ఉండేది ఇప్పుడు హీరోయిన్ గా చేస్తుందంటే రెండు ఇప్పుడు కొన్ని సినిమాలు అన్ని కాదు కానీ కొన్ని సినిమాలు ఒక రెండు సీన్స్ వచ్చిందంటే రెండో సీన్ వచ్చిందంటే అది సాంగ్ లీడ్కి ఆ సీన్ అంతే అది ఒక గ్లామరస్ సాంగ్ అది అయిపోయిన తర్వాత అమ్మాయి కనపడదు హీరో మళ్ళీ విలన్ తోటి ట్రావెల్ అవుతా ఉంటారు లేదంటే ఏదో ఒక ఇష్యూ మీద ట్రావెల్ అవుతూ ఉంటారు మధ్యలో అమ్మే మళ్ళీ అక్కడి నుంచి వస్తుంది మళ్ళీ వీళ్ళకి రొమాంటిక్ రెండు రెండు సీన్లు మూడోది ఏమి మళ్ళీ సాంగ్ సో దిస్ ఇస్ వాట్ ఇస్ హ్యాపెనింగ్ ఎక్కువగా అంటే ఐఎమ్ నాట్ టాకింగ్ అబౌట్ ది అరుంధతి ఇలాంటి సినిమాల గురించి నేను మాట్లాడుతుంది కానీ ఆల్మోస్ట్ అంటే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ చేసుకొని చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్